బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఫిబ్రవరి 5 నుండి ఫిబ్రవరి 15 లోపుగా ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ముందుకు వచ్చి నిలబడుతుంది. ఈ ఒక్క మాట అనండి. అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఫిబ్రవరి 5 నుండి ఫిబ్రవరి 15 లోపుగా ఏ స్త్రీ మీ ముందుకు వచ్చి నిలబడుతుంది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. అసలు కుంభరాశి వారి ముందుకు వచ్చి నిలబడే స్త్రీ గురించి తెలుసుకోబోయే కన్నా ముందు అసలు కుంభరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయని చెప్పాలి. అయితే గోచార రీత్యా కూడా కుంభరాశి వారికి కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే ఈ కుంభరాశి వారికి మధ్యస్థ ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారి యొక్క కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే కుటుంబ విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో రాహుకేతువుల ప్రభావం వలన అయితే కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా ఉండండి. అలాగే శని దశమ స్థానంలో ఉండడం వలన, ప్రవేశించడం వలన అయితే మాత్రం కుటుంబ సభ్యుల మధ్య కూడా అభిప్రాయ భేదాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటల విషయంలో అత్యంత జాగ్రత్త అయితే తీసుకోవాల్సిందిగానే చెప్పాలి. అయితే పెద్దవారి సలహాలుకి గౌరవం ఇచ్చి మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తే మీ యొక్క కుటుంబపరమైన జీవితం అయితే సాఫీగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. అయితే కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేసేటువంటి అవకాశం కూడా అయితే ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో చాలా అధికంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. తల్లిదండ్రుల ఆశీస్సులు మీకు అన్ని విధాలుగాను కూడా తోడుగా ఉంటాయనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, కుంభరాశికి చెందిన వారి ఆర్థిక స్థితి విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే అందిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఆదాయ విషయంలో మాత్రం సాధారణంగా ఉన్నప్పటికీ కూడా మీరు చేసే పొదుపుతో మీకు ఆర్థికంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదనే చెప్పాలి. అయితే లాభస్థానంపై పంచమ భావానికి ప్రవేశించడం వలన అయితే మాత్రం ఈ సమయంలో లాభాలపై దృష్టించడం వలన అయితే మంచి లాభాలు పొందేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో పొదుపు విషయంలో జాగ్రత్త అవసరం అనే చెప్పవచ్చు. అయితే శని దశమ స్థానంపై ప్రభావం చూపడం వలన అయితే ఆదాయానికి మించి ఖర్చులు కూడా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అనవసరపు ఖర్చులను నియంత్రించుకుంటే కనుక మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం అయితే సజావుగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. బ్యాంకు లావాదేవీలు అయితే చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో క్రమక్రమంగా అయితే మీ ఆర్థిక పరమైన జీవితం మెరుగుపడుతుందనే చెప్పాలి. వ్యాపార లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయనే చెప్పవచ్చు. కొత్త ఆదాయ మార్గాలు కూడా లభించేటువంటి అవకాశం ఉంటుంది. పాత బాకీలు కూడా వసూలవుతాయనే చెప్పాలి. భూమి, ఆస్తికి సంబంధించినవన్నీ కూడా అయితే మీకు చాలా లాభాలను అయితే తెచ్చిపెడుతుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో కుటుంబ సభ్యుల సహకారం కూడా అయితే ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన ఉద్యోగస్తులకు మరియు వృత్తి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగస్తులకు మధ్యస్థుగా అయితే ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో శని ప్రభావం వలన అయితే కొంత ఆలస్యం, ఆటంకాలు కూడా ఎదురవుతాయనే చెప్పాలి. అధికారులతోనూ సహోద్యోగులతోనూ మంచి సంబంధాలు కూడా కొనసాగించేందుకైతే ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో అయితే ఎక్కువగా మీ పనిని ఆటంకం కలిగించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే మీరు మీ యొక్క పనిలో జాగ్రత్తగా ముందుకు వెళ్ళవలసిందిగానే చెప్పుకోవాలి. అయితే మీ కార్యసిద్ధి, కార్యదీక్షత అనేది మాత్రం వలన మీకు మంచి గుర్తింపు కూడా పొందుతారనే చెప్పాలి. అయితే కొత్త బాధ్యతలు కూడా అప్పగించబడతాయనే చెప్పవచ్చు. ఉద్యోగ మార్పిడి ఆలోచన ఉన్నవారికి మాత్రం ఇది అంతగా కలిసొచ్చే కాలం కాదనే చెప్పుకోవాలి. విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా అయితే ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. ప్రభుత్వ ఉద్యోగాలు కూడా అయితే ఈ సమయంలో అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పాలి. విద్య, వైద్య, సాంకేతిక రంగాల్లో ప్రత్యేకమైన అవకాశాలు వస్తాయనే చెప్పుకోవచ్చు. అయితే ఇక కుంభరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వ్యాపార విస్తరణ ప్రణాళికలు అనేవి కూడా వేసుకోవచ్చు అనే చెప్పవచ్చు. అలాగే కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం పరిశోధన చేసి జాగ్రత్తగా అయితే ఆ కొత్త పెట్టుబడులను పెడితే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని సామరస్యంగా అయితే పరిష్కరించుకోగలగాలి. విదేశీ వ్యాపారాలకు సంబంధించినటువంటి సంబంధాలు ఉన్న ఈ కుంభరాశి వారికి లాభదాయకంగా అయితే ఉంటాయనే చెప్పాలి. వ్యాపార వాహనాలు ఇటువంటివన్నీ కూడా కొనేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ మద్దతు కూడా ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. వ్యాపార నిర్ణయాలకు సంబంధించినటువంటి బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయనే చెప్పుకోవచ్చు. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా అయితే వ్యాపారం పెంచుకోవచ్చనే చెప్పాలి. ఆన్లైన్ వ్యాపారం చేసేవారికి కూడా చాలా మంచి లాభాలు అనేవి వస్తాయనే చెప్పాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. సిబ్బంది నిర్ణయాల్లో అయితే అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. వ్యాపార ప్రయాణాలు ఫలవంతం అవుతాయనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. ఈ సమయంలో అయితే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య చిన్న చిన్న అభిప్రాయాలు ఏవైతే గతంలో నుంచి ఉన్నాయో అవన్నీ కూడా అయితే దూరం అయ్యేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ప్రేమ విషయంలో నిర్ణయాలు తీసుకునే ముందు మాత్రం కుటుంబ సభ్యుల అభిప్రాయాలు కూడా తీసుకోవడం అయితే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుందనే చెప్పవచ్చు. అయితే జీవిత భాగస్వామితో అపార్థాలు కూడా తలెత్తవచ్చు. వాటిని సున్నితంగా అయితే పరిష్కరించుకోగలిగితే మీ యొక్క వైవాహిక జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. కొత్తగా వివాహం చేసుకోవాలి అనుకుంటున్న వారికి కూడా చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో వివాహ యోగం కూడా అయితే ఈ కుంభరాశి వారికి చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితం అయితే ఈ సమయంలో కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఫిబ్రవరి 5 నుండి ఫిబ్రవరి 15 లోపుగా ఈ స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ముందుకు వచ్చి నిలబడుతుంది అని చెప్పాము కదా. అయితే సాక్షాత్తు ఆ దేవత రూపంలోనే మీ ముందుకు ఒక స్త్రీ వచ్చి నిలబడుతుంది. ఆమెతో మీరు ఆమె ఏం సహాయం అడిగినా కాదు లేదు అనకుండా చేస్తే మీ యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు కుంభరాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఫిబ్రవరి 5 నుండి ఫిబ్రవరి 15 లోపుగా ఏ స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ముందుకు వచ్చి నిలబడుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.